కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల ఇరవై నాలుగు ఆర్య వైశ్యులతో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పరిచయ కార్యక్రమం కావలి పట్టణంలోని బృందావనం కాలనీలో సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుందని కావలి ఆర్యవైశ్యులు తెలిపారు. పరిచయ కార్యక్రమంకు సంబంధించిన కరపత్రాన్ని కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా టీడీపీ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నాయకులు మాట్లాడుతూ కావలి అభివృద్ధిలో ఆర్యవైశ్యుల పాత్ర ఎనలేనిదన్నారు. భవిష్యత్తులో కృష్ణారెడ్డి మనకు అన్ని రంగాల్లో తన సహాయ సహకారాలు అందించాలని, అండగా మన కోసం నిలబడాలని, పలు ముఖ్య విషయాలు ఒక ఇష్టాగోష్ఠిగా చర్చించేందుకు ఒక వేదికగా కలవాలని నిర్ణయించడం జరిగిందన్నారు. వాసవి మాత ముద్దు బిడ్డలైన ఆర్యవైశ్యులు తమ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
వాసవి మాత. కావలి నియోజకవర్గం ఆర్యవైశ్య సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారం. మన కావలి నియోజకవర్గ తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సౌమ్యుడు, విద్యావంతుడు, దానకర్ణుడైన కావ్య కృష్ణారెడ్డి గారిని మన ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశానికి ఈ నెల ఏప్రిల్ మార్చి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఆరు గంటలకు బృందావన మండపంలో మన ఆర్యవైశ్య సమాజం అందరూ సంతోషంగా, ఉత్సాహంగా విచ్చేసి ఈ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కావలి బృందావన కాలనీ కళ్యాణ మండపం నందు మన తెలుగుదేశం పార్టీ కావలి అభ్యర్థి, సేవా తత్పరుడు, ప్రీతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆత్మీయ సమావేశంలో మన కావలి ఆర్యవైశ్య వాసవి మాత ముద్దు బిడ్డలందరూ కూడా పాల్గొని దంపతులుగా ఆ కార్యక్రమాల్లో పిల్లలు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావచ్చు. ఆ కార్యక్రమం పాల్గొని ముఖ్య ఉద్దేశం రానున్న రోజుల్లో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి వల్ల మనకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మాకు మనకు ఎటువంటి కార్యక్రమాలు ఆయన చేస్తాడు, ఇంతకు ముందు రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు మనం పడ్డాం, అంతకుముందు రోజుల్లో ఎటువంటి ఎంతోమంది కొంతమంది ఆస్తులు పోగొట్టుకోవడము లేకపోతే ఇబ్బందులు గురి కావడమో జరిగింది. అటువంటి అన్నీ కూడా ఆ ఆత్మీయ సమావేశంలో మనందరం కూడా పాలు పంచుకుని వారితో ముఖాముఖిగా చర్చించుకుని రానున్న రోజుల్లో మన ఆర్య వైశ్యులందరికీ కూడా ఏ విధంగా ఆయన అండదండలు ఇస్తాడు, ఏ విధంగా ఆయన మనకు ఒక మంచి హోదాలో కల్పిస్తాడు, మన ఆర్య వైశ్యుల అత్యున్నత స్థానానికి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మరి ఆయన శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత ఏ విధంగా మనకి ఇస్తారని దాని మీద ఆ రోజు అందరం కూడా ముఖ్యులు ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా కలిసి తీర్మానం చేసుకుని ఆదివారం రోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున తప్పన మన కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొని కృష్ణారెడ్డి మరి మరి వారితో ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఆ మనకున్నటువంటి ఏదైతే మన డౌట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయనతో పాల్పంచుకొని మన అభివృద్ధికి మనకి ఆయన ఆయన హామీలతోటి మనమందరం కూడా ఆయనతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆ కార్యక్రమానికి కావాలని చెప్పి పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారితో వాసవి మాత ముద్దు బిడ్డలైన మన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ఒక పరిచయ వేదిక, అంటే అన్న తెలుగుదేశం పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. భవిష్యత్తులో ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత మన యొక్క స్థానిక సమస్యల పైన ఆయనతోటి ముందుగానే ఒక అవగాహన సదస్సు, వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ ఓనర్ల వర్కర్ల అని కాదు, అన్ని వర్గాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనతోటి ఒక ఇంటరాక్ట్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడి భవిష్యత్తులో ఆయన మనకి ఎలాగా వ్యాపార తరహాలో కానీ ఇంకే విషయంలో అయినా సరే మనకి ఎలా అండదండగా ఉండబోతున్నారో అనే విషయాన్ని ఆయనతోటి మనందరం ముఖాముఖిగా మాట్లాడుకునే దానికి అదొక వేదిక. ఆ వేదికకి మీరందరూ విచ్చేసి ఈ ఆ వేదికను విజయవంతం చేసి భవిష్యత్తులో మనం కృష్ణారెడ్డి గారికి ఈ కారణాల వల్ల ఓటేసామని గర్వంగా చెప్పుకునే సందర్భం కాబట్టి అది దయచేసి మీరందరూ కుటుంబ సభ్యులుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.